Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. చీరాల్లో రక్తదాన శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది. రెడ్ క్రాస్ చీరాల శాఖ ఆధ్వర్యంలో కోర్టు ప్రాంగణంలోని బార్ అసోసియేషన్ హాల్లో ఈ శిబిరం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి ఎం సుధా, అదనపు junior civil judge J Katyayani, bar association అధ్యక్షుడు G Ramesh, secretary M Ravikumar, Ramakoteswararao, red cross chairman Boodaraju Sasikiran, vice chairman doctor Baburao, MP సభ్యుడు టి అబ్దుల్, ఇతర ఈసీ సభ్యులు, బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. అందరి సహకారంతో రక్తదాన శిబిరం విజయవంతంగా పూర్తి.
చీరాల బార్ అసోసియేషన్లో బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు మొదటిగా బార్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. మరి ఇంత మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. మరి హెల్తీగా ఉన్న వాళ్ళందరూ బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. అదేవిధంగా అప్పుడప్పుడు మనం బ్లడ్ డొనేట్ చేస్తే కూడా మరి మంచిగా హెల్త్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని అందరూ కూడా కోఆపరేట్ చేసి సక్సెస్ చేస్తారని ఆశిస్తూ సెలవు.